శ్రీ వారాహి మహారథయాత్రను జయప్రదం చేయండి. వారాహి ఉపాసకులు మహారుద్రస్వామి పిలుపు. నెల్లూరు: ఈ నెల 23వ తేదీ నెల్లూరులో జరిగే మహారథయాత్రను వేలాది మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ వారాహి మహారథయాత్రను జయప్రదం చేయాలని శ్రీ ఆదివాహిని శక్తి టెంపుల్ ట్రస్ట్ వారాహి ఉపాసకులు మహారుద్రస్వామి పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని నెల్లూరు జిల్లా జర్నలిస్టు భవన్ ప్రెస్ క్లబ్లో శ్రీ వారాహి మహారథయాత్ర వాల్ పోస్టర్లను, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారాహి ఉపాసకులు మహారుద్రస్వామి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
వారాహి, నా పేరు మహారుద్రస్వామి. నేను వారాహి ఉపాసకుడు. తిరుచానూరులో శ్రీ వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. తమిళనాడంతా వారాహి అమ్మవారి రథయాత్రను సంపూర్ణం చేసి ఆంధ్రప్రదేశ్లో ఈ రథయాత్ర చేయాలని శ్రీ త్రిశక్తి వారాహి పీఠం, వేలూరు, తమిళనాడు, శ్రీ ఆదివారాహి శక్తిపీఠం, తిరుచానూరు, ఆంధ్రప్రదేశ్, మేమిరువురు సంయుక్తంగా ఈ ఆంధ్ర రాష్ట్రమంతా వారాహి మహారథయాత్రను చేయదలిచాం. ఈ వారాహి మహారథయాత్ర ముఖ్య ఉద్దేశము అమ్మవారి గురించి కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఈ అపోహలను తొలగిస్తూ అమ్మవారి యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియచేస్తూ, ఆమె ఉగ్రదేవత కాదు, వరాలిచ్చేటువంటి తల్లి, ఆమెను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ వారిని ఈ అమ్మవారి యాగంలో మమేకం చేస్తూ, ఈ రథయాత్రతో పాటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తమై దేవతా వృక్షాలైనటువంటి బిల్వ, మారేడు, వేప, రాగి, జమ్మి, మర్రి చెట్లను ప్రజల చేత నాటిస్తూ ప్రజలకు ఉచితంగా అందజేస్తూ, ఆ రోజు సాయంత్రం ఏ పట్టణంలో అయితే మహారథయాత్ర జరుగుతుందో ఆ పట్టణంలో సాయంత్రం వేళ శ్రీ వారాహి మహాయాగం నిర్వహిస్తాం. ఈ వారాహి మహాయాగంలో అమ్మవారి విశిష్టత వైభవాలు తెలియజేస్తూ కొనసాగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ, ఆపత్కర సమయంలో వారాహి ఆదుకుంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ, మొన్న జరిగినటువంటి వరదలకు కూడా ప్రకృతి వైపరీత్యాలే, కొంత మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాలే, వాటన్నిటినీ అధిగమించాలని, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలందరూ సౌఖ్యంగా ఉండాలని, వారాహిని తలుచుకోవాలని, వారాహిని ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజించాలని తెలియజేస్తూ, ఈ రథయాత్ర తిరుపతి నుంచి ప్రారంభమై 22వ తేదీ తిరుపతి, 23 నెల్లూరు, 24 ఒంగోలు, 25 విజయవాడ, 26 రాజమండ్రి, 27 కాకినాడ, 28 విశాఖపట్నం. ఇది తొలి దశ మాత్రమే. మళ్ళీ దశలో రాయలసీమ ప్రాంతాలైనటువంటి చంద్రగిరి, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, కదిరి, అనంతపురం వరకు ఈ రథయాత్ర సాగుతుంది. ఇలా 4 దశల్లో ఈ మహారథయాత్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా జరిపించాలని ఈ రెండు పీఠములైనటువంటి మేము వారాహి ఉపాసకులైన మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే 23వ తేదీన ఈ నెల్లూరు పట్టణానికి వారాహి మహారథయాత్ర వస్తుంది. ఈ నెల్లూరు ప్రజలందరూ ఈ మహారథయాత్రలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని, యాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని మేము కోరుకుంటున్నాం. యాగ ప్రవేశం అంతా ఉచితమే. ఆ రోజు మహారథయాత్రతో పాటు ప్రతి కూడల్లో మా మిత్రులైనటువంటి అంకుష్, మణి, సుధా వీళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి ప్రధాన కూడళ్ళు, ముఖ్యమైన కూడలి ప్రాంతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో 15 నుంచి 30 నిమిషాలు అమ్మవారు రథయాత్ర ఆగుతుంది. ఆగినప్పుడు అక్కడున్న ప్రాంత ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా రథయాత్రలోనే మధ్యాహ్నం వేళ ఎక్కడవుతుందో అక్కడ అన్నదానము, సాయంత్రం వేళ 6 గంటలకి ఉపన్యాసం 6 నుంచి 7 వరకు, 7 నుంచి 8 గంటల వరకు మహాయాగము ఉంటుంది. 8 నుంచి 9 వరకు ఈ యొక్క కార్యక్రమాలకి సహకరించినటువంటి పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, తరువాత సంఘ సేవకులకి, ఆధ్యాత్మిక సేవకులకి వీళ్ళందరికీ సన్మాన సత్కారాలను ఏర్పాటు చేసి తీర్థప్రసాదాలతో పాటు భోజన ఏర్పాట్లు కూడా చేయడమైనది. ఈ కార్యక్రమం పూర్తిగా ఉచితంగానే కొనసాగుతుంది ఇరు పీఠాలు ఆధ్వర్యంలో. కానీ ఈ వారాహి సేవకు సేవ చేయాలనుకునే వాళ్ళందరూ ఎవరైనా కానీ అంకుష్, మణి, సుధా వీరిని ఈ జిల్లాలో సంప్రదించండి. వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొనాలన్నా లేదా హితోధికమైన సాయాన్ని ఈ వారాహి సేవకు అందించాలన్నా వీళ్ళని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.